Doctor Vijay Bhaskar, orthopaedic surgeon. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఏంటంటే మోకాలు ఆపరేషన్ గుజ్జు కోసం. అంటే మోకాలు అరిగిపోవడం, మోకాల్లో ఉండే గుజ్జు అరిగిపోవటం వల్ల మోకాలు ఫోర్త్ స్టేజ్లో అరిగిపోయినప్పుడు దానికి తప్పని పరిస్థితుల్లో టోటల్ నీ రీప్లేస్మెంట్ అనేది చేస్తాం. సో ఆర్టిఫిషియల్ జాయింట్ రీప్లేస్మెంట్ అన్నది మన గుజ్జు గుజ్జుతో పాటు దాని మెటల్ ఇంప్లాంట్స్ మనం నీలో బోన్ సిమెంట్ ద్వారా ఫిక్స్ చేస్తాం కాబట్టి మనకు ఆ జాయింట్ కరెక్షను అనాటమికల్గా మార్ఫలాజికల్గా మారుతుంది, నార్మల్ పొజిషన్కి వస్తుంది. దాంతోపాటు నర్వ్ ఎండింగ్స్ ఆర్టిఫిషియల్ జాయింట్కు సంబంధం లేదు కాబట్టి ఆ యొక్క జాయింట్ ఎండ్స్ యథావిధిగా ఆర్టిఫిషియల్గా పనిచేస్తుంది, దానికి సెన్సేషన్స్ ఉండవు. సో యూజువల్గా నొప్పి అంటూ రాదు, కాలు వంగిన కాలు స్ట్రైట్గా వచ్చే ఆస్కారం ఉంటుంది. దానికి తోడు మనకు నడక ఇమీడియట్లీ ఆపరేషన్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో నడకకు అవకాశం ఉంటుంది. సో అన్యూజువల్ ప్రజెంటేషన్లో వందలో తొంభై ఆరు మందికి సక్సెస్ రేట్ ఉంటే ఒక మూడు నాలుగు పర్సెంట్ సబ్సిక్వెంట్గా కొన్ని సమస్యలు రావచ్చు. అంటే బోన్లో ఇన్ఫెక్షన్ కానీ, బోన్లో ఫిక్స్ చేసిన ఇంప్లాంట్స్ లూజ్ అవడం కానీ, లేకపోతే మన బోన్ క్వాలిటీ పూర్ ఉండి ఆస్టియోపోరోటిక్ ఉండి బోన్ బ్రేక్ అవడం కానీ, లేకపోతే ఇంప్లాంట్ లూజ్ అవడం కానీ, ఇట్లాంటి సమస్యలు మనకు ఏర్పడుతుంటాయి. ఇలాంటి సమస్యల్ని మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఐడియల్లీ టోటల్ నీ రీప్లేస్మెంట్ చేసినప్పుడు ఫిక్సేషన్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే దాని బయోమెకానికల్ యాక్సిస్ ప్రాపర్గా ఫిక్స్ చేసినప్పుడు దాని యొక్క లిగమెంట్స్, అంతేకాకుండా జాయింట్ కాంగ్రూటీ మెయింటైన్ చేసినప్పుడు మనకు కాంప్లికేషన్స్ అన్నీ తక్కువగా ఉంటాయి. సో మనము సిమెంట్లెస్ అంటే సిమెంట్ లేని ఇంప్లాంట్ ఒకటి ఉంటుంది, సిమెంట్ ఎడ్ సిమ్ ఇంప్లాంట్ అని ఉంటుంది. సో ఈ అన్యూజువల్గా ఏంటంటే సిమెంట్లెస్ అన్నది దాని యొక్క అనాటమిక్, దాని యొక్క ఇంప్లాంట్ యొక్క షేపు, దాని యొక్క డిజైనింగ్, దానిలో ఆ మెటల్ అండ్ బోన్కు ఇమిడిపోయే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కొంచెం సిమెంట్లెస్ ఇంప్లాంట్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. సో ఆ ఇంప్లాంట్ వేయటం వల్ల మనకు బోన్కి దానికి మధ్యన ఒక బంధం ఏర్పడుతుంది. అదే మనము కొంతమందిలో సిమెంటెడ్ వేస్తాము. ఆ సిమెంటెడ్ వేసినప్పుడు ఆ యొక్క థర్మల్ థెరపీ వలన సిమెంటు, బోను అలాగే ఇంప్లాంట్ గట్టిగా ఏర్పడుతుంది. సో ఏది ఏమైనా సపోజ్ బోన్ వీక్ ఉంటుంది, బోన్ ఆస్టియోపోరోటిక్ ప్రాబ్లమ్స్ ఉంటే దానిలో మనకు బోన్ వీక్లో ఉన్నప్పుడు ఈ యొక్క వేసిన ఇంప్లాంట్ కూడా సమ్ టైమ్స్ బోన్ నెక్రోసిస్ వల్ల లూజ్ అనే ఆస్కారం ఉంటుంది.
అలాగే డిస్లొకేషన్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సమ్టైమ్స్ ఇంప్లాంట్ కూడా బ్రేక్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇది ఒక ప్రాబ్లం మనం ఫేస్ చేస్తాం. రెండవది ఇన్ఫెక్షన్. సర్జరీ వలన కానీ సర్జరీ తర్వాత కానీ కానీ కొన్ని బీపీ, షుగర్ అన్కంట్రోల్డ్గా ఉండి కొన్ని ఇమ్యూన్ సిస్టమ్ డిరేల్ అయినప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తద్వారా కూడా వాళ్ళకు సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా ట్రొమాటిక్ ఇంజురీ వలన కూడా, అంటే చిన్న పెద్ద ఇంజురీ జరిగినప్పుడు ఆ యొక్క ఇంప్లాంట్ కానీ వేసిన బోన్ సిమెంట్ కానీ డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు లూజనింగ్ ఆఫ్ ఇంప్లాంట్స్ డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు లిగమెంట్స్ టైట్గా లేనప్పుడు, ఆ లిగమెంట్స్ లూజ్గా ఉన్నప్పుడు కూడా ఇంప్లాంట్ డిస్లొకేట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఇంప్లాంట్ నీ జాయింట్ కూడా అన్స్టేబుల్గా ఉండే ఆస్కారం ఉంటుంది. సో ఇంతేకాకుండా మనకు స్కిన్ టైట్నెస్ రావడము, మజిల్స్ కాంట్రాక్చర్స్ రావడం, ఇట్లాంటి సమస్యలు మనం ప్రాపర్ ఫిజియోథెరపీ చేయకపోవటం వలన జరుగుతుంది. సో మనం క్లోజింగ్ చేసినప్పుడు లిగమె మన టెండన్స్ కానీ లేకపోతే మజిల్స్ కానీ ఫేషియా కానీ స్కిన్ కానీ ప్రాపర్గా మొబైల్ యాక్టివిటీలో సూచరింగ్ చేయాలి. ఫిజియోథెరపీ కూడా as early as possible start చేసినప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మనకు పోస్ట్ ఆపరేటివ్ వచ్చే ఆస్కారం తక్కువగా ఉంటుంది. సో మనం సెలెక్ట్ చేసే ఇంప్లాంట్ కూడా క్వాలిటీ అండ్ కంపెనీ మోడ్ని బట్టి కూడా ఉంటుంది. Mostly ninety five percent ninety six percent అన్ని ఇంప్లాంట్స్ యాక్సెప్టబుల్ ఉంటాయి. కానీ కొన్ని ఇంప్లాంట్స్ కొంతమందికి యాక్సెప్టబుల్గా ఉండవు. హై ఫ్లక్స్ ఇంప్లాంట్స్ ఉంటాయి కొంతమందికి. సో మేజర్గా మెయిన్గా పోస్ట్ ఆపరేటివ్ తర్వాత వాళ్ళు స్క్వాటింగ్ అని కూర్చోవాలనుకుంటే కొంత ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అలాంటి సమయాలలో సపోజ్ ఎర్లీగా స్క్వాటింగ్ చేసే ప్రయత్నం చేస్తే హైపర్ ఫ్లెక్షన్లోకి పోయినప్పుడు ఇంప్లాంట్ లూజ్ అనే ప్రాబ్లం ఉంటుంది, లేకపోతే లిగమెంట్స్ మీద ప్రెషర్ పెరిగే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి we avoid squatting, కింద కూర్చోవడం, సకలం ముక్కలం కూర్చోవడం అలా చేయొద్దని చెప్తాం. వీలైనంత వరకు ఫిజియోథెరపీ ద్వారా వాటిని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఒక ఆరు నెలలు సంవత్సరం వరకు చైర్లో కూర్చునే అలవాటు చేసుకుంటే మంచిది. ఎప్పుడైతే అన్ని ఫిజియోథెరపీ పర్ఫెక్ట్గా ఉండి జాయింట్ పర్ఫెక్ట్గా ఉంటే తప్ప ఆరు నెలలు సంవత్సరం తర్వాత కావాలంటే వాళ్ళకు స్క్వాటింగ్ కూడా కూర్చునే అవకాశం ఉంటుంది. కానీ అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఏజ్లో ఆస్టియోపోరోసిస్ బోన్ క్వాలిటీ పూర్గా ఉంటుంది కాబట్టి ఇలాంటి ఎక్కువగా ప్రెషర్ పెట్టినప్పుడు ఇంప్లాంట్స్ జాయింట్స్ మీద లోడ్ పడే ఆస్కారం ఉంటుంది. సో ఇలా మనం ఈ TKR ఆపరేషన్లో సో ఫ్యూచర్లో సమస్యలు ఇన్ఫెక్షన్ రావచ్చు, లూజనింగ్ రావచ్చు, డిస్లొకేషన్ రావచ్చు, మనకు బోన్ మ్యారో బోన్ నెక్రోసిస్ రావచ్చు, అంతేకాకుండా ఫ్రాక్చర్స్ కావచ్చు. ఇలాంటివన్నీ మనసులో పెట్టుకొని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పటివరకు చెప్పినట్టుగా ఉండాలి. బోన్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి vitamin D, calcium, bone densitometry జాగ్రత్తగా చూసుకోవాలి.
మినరల్స్, కాల్షియము, మినరల్స్ కూడా జాగ్రత్తగా, బోన్ మినరల్స్ కూడా మంచిగా ఉండే విధంగా తీసుకోవాల్సిన ఆహారము, green vegetables, green salads, water, juices కూడా జాగ్రత్తగా సమగ్రంగా వాడుకుంటూ, సన్ ఎక్స్పోజరు, విటమిన్ డి కోసం రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చోవాలి. ఇలా మనం చేస్తూ పోతుంటే మనం చేసిన ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు పోగలుగుతాం.